Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ Prasad. పోసాని కోసం పోటీ పడుతున్న పోలీసులు ఏంటి ఆశ్చర్యకరంగా ఉందా? ఇంతకీ ఎందుకు పోలీసులు ఆ రకంగా పోటీ పడుతున్నారు అనేది తెలియజేస్తాను. దానికంటే ముందుగా posani krishna murali ఆయన పైన మీ అభిప్రాయం ఏంటి అనేది కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియచేయండి. ఇక వివరాల్లోకి వెళ్ళినట్లయితే ఆయన ఏదైతే రాజంపేట జైల్లో మరి ప్రస్తుతం రిమాండ్ ఖైదీగా ఉన్నారు కదా, దీనికి సంబంధించి పోలీసులు ఒక చోట కాదు, రెండు చోట్ల కాదు, అనేక చోట్ల నుంచి ఆయన కోసం వెయిటింగ్లో ఉండారు. ఇంతకీ ఎందుకు వెయిటింగ్ అంటే ఆయన పైన సుమారుగా పదిహేను నుంచి ఇరవై కేసుల వరకు నమోదయ్యి ఉన్నాయి. సో ఈ నేపథ్యంలో మాకు కావాలి, మాకు కావాలి, మాకు కావాలి అని డిమాండ్. ఇంత డిమాండ్ గతంలో ఏ ఒక్క వ్యక్తికి రాలా, పోసాని కృష్ణమురళికే దక్కింది ఈ అదృష్టం. సో తీరా ఏంటి అంటే నిన్న అనంతపూర్ జిల్లా నుంచి, అలాగే వేరే ప్రాంతం నుంచి, ఆలూరు అనుకుంటా, ఆలూరు నుంచి, ఇప్పుడు పల్నాడు నుంచి, ఇలా అనేక ప్రాంతాల నుంచి పోలీసులు వెళ్ళారు. ఎవరి కోసం? పోసాని కోసం. ఎక్కడికి? రాజంపేట జైలుకి, సబ్ జైలుకి వీళ్ళు మాకు కావాలి మాకు కావాలి అని వాళ్ళు పోటీలు పడాల్సి వచ్చింది. చివరికి పల్నాడు పోలీసులు కోర్టు ఆర్డర్ ద్వారా వచ్చారు కాబట్టి ఇదిగో మాకే ఫస్ట్ ప్రయారిటీ ఆయన అని చెప్పేసి పోసాని కృష్ణమురళిని తీసుకొని అర్ధరాత్రి కోర్టులో హాజరుపరిచారు నరసరావుపేటలో. చూసారా, పోసానికి గతంలో ఎప్పుడైనా ఆయన ఎంత పీక్ స్టేజ్లో ఉన్న ఆయన కెరీర్లో కూడా డిమాండ్ లేనంత ఇదిగా ఇప్పుడు పోలీసుల దగ్గర ఉంది. సో దీని అంతటి కారణం ఎవరు? ఒకటి డైరెక్ట్గా పోసాని కృష్ణమురళి అవ్వచ్చు, ఇండైరెక్ట్గా పోసాని చెబుతున్న దాన్ని బట్టి సజ్జల రామకృష్ణారెడ్డి అనుకోవచ్చు. సో కర్త కర్మ క్రియ మొత్తం ఎవరు? జగన్మోహన్ రెడ్డి గారే. సో మరి పార్టీలో ఎవరు ఏం మాట్లాడుకున్నా వాళ్ళు ఇష్టం వచ్చినట్టు మాట్లాడేసుకోవచ్చా, లేకపోతే ఆ పార్టీ అధినాయకుడి ఆదేశాల మేరకు ఆ విధంగా జరుగుతున్నాయి అనుకోవాలా? సో ఈ పోసాని కృష్ణమురళి మరి ఈ విధంగా సభ్య సమాజం తల దించుకునేలాగా మాట్లాడారు అంటే ఇంతకంటే దౌర్భాగ్యం ఏదైనా ఉంటుందా? పోనీ ఏమైనా సరే ముప్పై ముప్పై ఐదేళ్ల వయసున్న కుర్రోడా ఏమోలే కన్ను మిన్ను కానరాదాకా మాట్లాడాడు అనుకోవడానికి, తాతయ్య వయసు, పది మందికి మంచి చెప్పవలసిన వయసు, ప్రెస్ మీట్లు పెట్టి అమరా బూతులు తిడతాం అనమాట. ఇట్లాంటి వాడిని. అందుకే నేను గత వీడియోలో కూడా మామూలుగా పిచ్చి కుక్కను తరుముతారు చూసారా, లేదా జంతువులు తరుముతారు చూసారా, అడవుల్లో ఉండే జంతువులు కనుక రోడ్డు మీదకి వస్తే ఆ రకంగా ఆ రకంగా సమాజం నుంచి తరిమేయాలి. నేను ఇలా అంటున్నానని కొంతమంది బాధ కలిగించవచ్చు, కానీ అతను మాట్లాడిన మాటలు ఎంత నీచంగా ఉన్నాయంటే నాకు ఇంకా ఏ పదంతో పోల్చాలో అర్థం కావట్లా.
సో ఆ రకంగా మాట్లాడాడు posani krishna murali. సో ఇప్పుడు ఏం చేయాలి? పల్నాడు తీసుకెళ్లారు. సో పల్నాడులో ఇప్పుడు రిమాండ్ ఖైదీగా మనోడిని ఉంచారు. సో చెప్పండి, పల్నాడు అంటే తెలుసు కదా ఎలా ఉంటుందో, మంచి మిర్చి ఘాటు. మరి ఆ ఘాటు అంతా కూడా మరి పోసాని, అఫ్కోర్స్ పోసాని కూడా గుంటూరు జిల్లాకు సంబంధించిన వ్యక్తే, కాకపోతే గుంటూరు జిల్లాలో ఇటు పక్కన పెదకాకాని ప్రాంతానికి సంబంధించిన వ్యక్తి కాబట్టి ఇటుకాటికి కొంచెం డిఫరెన్స్ ఉంటుంది ఆ ఘాటులో. సో అప్పుడేమో ఏం తెలియలా, ఇప్పుడు మాత్రం అన్ని గుర్తొచ్చేస్తున్నాయి, అలా ఉంటుంది అన్నమాట పరిస్థితి. సో ఇప్పుడు ఇది అంతం కాదు, ఆరంభం మాత్రమే పోసానికి, గుర్తుంచుకోండి. సో అనుకుంటారే వైసీపీ వాళ్ళు కక్షపూరిత ధోరణి అని. మరి జగన్మోహన్ రెడ్డి గారిని కానీ ఇంకెవరు వాళ్ళ కుటుంబ సభ్యుల గురించి కానీ ఎవరైనా సరే మాట్లాడితే ఊరుకుంటారా? ఇదే జగన్మోహన్ రెడ్డి గారు, ఇదే పోసాని రివర్స్ వేసుకోండి. జగన్మోహన్ రెడ్డి గారిని ఉద్దేశించి ఆ రంగంగా మాట్లాడారు అనుకోండి పోసాని, పోసాని బతకనిచ్చేవాళ్ళ? ఇంకా పవన్ కళ్యాణ్ గారు, చంద్రబాబు నాయుడు గారు కాబట్టి చట్టపరంగా చర్యలు తీసుకుంటున్నారు. కానీ ఇదే జగన్మోహన్ రెడ్డి గారు ఆ రకంగా ఆయన్ని, ఆయన కుటుంబ సభ్యుల్ని, లేకపోతే ఆయన తల్లి గురించి, లేకపోతే ఆయన పుట్టుక గురించి, లేకపోతే ఆయన కూతురు గురించి మాట్లాడితే పోసాని బతకనిచ్చేవాళ్ళ? మరి జగన్మోహన్ రెడ్డి గారి పిల్లలు, జగన్మోహన్ రెడ్డి గారి కుటుంబం అయితే ఒకలాగానా, పవన్ కళ్యాణ్ గారి కుటుంబం, పవన్ కళ్యాణ్ గారి కూతురు అయితే మరొకలాగానా? ఇదేనా మనం చెప్పాల్సింది? ఎవరు ఎవరి గురించి మాట్లాడినా సరే ఎట్టి పరిస్థితుల్లో క్షమించకూడదు. అంతేగాని పోసానే కదా వాళ్ళని కదా మాట్లాడింది అని మనం సమర్థించామనుకోండి, ఇప్పుడు వైసీపీ వాళ్ళు చేస్తుంది అదే, సమర్థించారనుకోండి ఏమవుతుంది? అలాగే జగన్మోహన్ రెడ్డి గారిని ఎవరు తిట్టినా అది కూడా సమర్థించకూడదు తెలుగుదేశం పార్టీ వాళ్ళు. సో ఎవరు ఎవరిపైన మాట్లాడినా కానీ అది క్షమించకూడదు. ఖచ్చితంగా తప్పును తప్పునుగానే పరిగణించాలా. ఇదిగో పోసాని మాట్లాడిన తప్పు, అప్పుడు పట్టాభి మాట్లాడిన తప్పు అని అని చెప్పేసి అన్నారు అనుకోండి, అది హుందాగా ఉంటుంది రాజకీయం. కానీ దానిపైన అప్పుడు పట్టాభి గారు మాట్లాడిన దానిపైన ఏ రకంగా ఇచ్చేశారు? పైగా ఆయన వాడిన పదానికి అసలు అర్థం ఏంటో చాలామందికి తెలియదు కూడా. అది జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడి నుంచి మరి ఏ డిక్షనరీ నుంచి పట్టుకొచ్చాడో కానీ ఆయన ఆ అర్థం తీసుకొచ్చారు. కానీ ఇక్కడ పోసాని వాడింది ఆ పదం అది. మరి అలాంటిది పోసాని ఏమైనా భౌతిక దాడులు చేశారా? డైరెక్ట్గా అటాక్ చేశారా? చేయలేదుగా పట్టాభి గారి మీద చేసినట్లుగా. పట్టాభి గారు ఇంటిపైకి వెళ్ళి ఆ చిన్న పాప ఉండంగా దాడి చేశారు. అలాగే పార్టీ ఆఫీస్ పైన దాడి చేశారు గన్నవరంలో. ఇవన్నీ చేసి మరి పోసాని ఎక్కడైనా ఎవరైనా కొట్టారా? ఎవరైనా కొట్టలేదుగా. చట్టపరంగానే ఆయన అరెస్టు చేశారు, కోర్టుకు తీసుకెళ్లారు, హాస్పిటల్లో టెస్టులు చేయించారు, ఇవన్నీ జరుగుతూ ఉండే. అదే ఇక్కడి నుంచి హైదరాబాద్ తీసుకెళ్లే లోపల పోలీసులు చేయి చేసుకుంటే ఏమవుతుంది పోసాని పైన ఆ వయసుకి? మామూలుగా అత్తారింటి దారేదిలో సినిమాలో డైలాగ్ ఉంటుంది అది, సార్ ఇటు పోయిందని పోయేటట్టు ఉన్నాడు సార్ అని చెప్పేసి అది పోసాని ఉద్దేశించి ఎంఎస్ నారాయణ మాట్లాడతాడు ఆ డైలాగు, ఏది హోటల్ ఎపిసోడ్లో. సో మరి అది యాదృశ్చికం ఏమో కానీ ప్రతిదీ అప్లై అవుతుంది పోసానికి.
సో అట్లాగనమాట. సో ఆ పోసాని మరి ఆయన అంత ఇదిగా మాట్లాడినా కానీ వీళ్ళు రాజకీయ ద్వేషంతోనో కక్షపూరిత ధోరణితోనో వ్యవహరించకుండా వాళ్ళు లీగల్గానే ప్రొసీడ్ అవుతున్నారు కదా, చట్టపరంగానే. ఇప్పుడు చివరిగా పల్నాడులో కిరణ్ అనే ఒక వ్యక్తి ఏదైతే ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారి పైన, లోకేష్ గారి పైన, పవన్ కళ్యాణ్ గారి పైన అనుచిత వ్యాఖ్యలు చేశారని ఆయన ఫిర్యాదు చేస్తే ఆ కేసుకు సంబంధించిన దాంట్లో ఆయన రాజంపేట జైలు దగ్గరికి వెళ్ళి పోలీసులు అక్కడ కోర్టు ఆర్డర్ చూపించి ఆయన పల్నాడు తరలించి మరలా అక్కడ కోర్టులో సబ్మిట్ చేయించి ఆ తర్వాత రిమాండ్ విధిస్తే తీసుకెళ్లారు జైలుకి. ఇది పరిస్థితి. ఇక ముందు ముందు ఎన్ని కేసులు ఉండయో ఏంటో, ఇక మొత్తం రిటైర్మెంట్ శేష జీవితం అంతా కూడా ఇక్కడ గడిచిపోద్దాం బహుశా. ఎందుకంటే చేసిన పాపాలు అట్లాంటి ఇట్లాంటివి కాదు కదా. మూడు లక్షల ఎనభై రెండు వేల రూపాయలు ప్రజాధనాన్ని జీతభత్యాల్లాగా తీసుకొని వీళ్ళని వ్యక్తిగతంగా తిడతాం కుటుంబ పరంగా, ఇట్లా ఉండదు అనమాట. సో ఓవరాల్గా మనం మాట్లాడుకోవాల్సి వస్తే పోసాని కృష్ణమురళికి పోలీసుల దగ్గర ఎంత డిమాండ్ ఉంది అంటే ఒకరి తర్వాత ఒకరు, ఒకరి తర్వాత ఒకరు ఇదిగో ఇలా తరలిస్తారంటారు. మనోడిగా ఏపీ మొత్తం కూడా ఆ స్టేషన్ ఈ స్టేషన్, ఆ కోర్టు ఈ కోర్టు, ఆ హాస్పిటల్ ఈ హాస్పిటల్, ఇదే సరిపోద్దాము. మరలా దీనికి బోనస్గా ఏంటి, నాకు గుండె నొప్పి ఉంది, ఛాతీలో నొప్పి వస్తుంది, అక్కడ ఇది వస్తుంది ఇది వస్తుంది అన్నాడు. తీరా తీసుకెళ్తే ఏమీ లేదు, అన్ని డ్రామాలే. సో ఇలా ఉంటుంది అనమాట. ఈ డ్రామాలు ఏదో ఎట్లా ఉంటుందంటే చిన్నప్పుడు స్కూల్ పిల్లలు స్కూల్కి వెళ్ళమన్నా లేకపోతే క్లాసులో ఉన్నప్పుడు కడుపులు నొప్పి వచ్చేసింది నేను ఇంటికి వెళ్తానని చెప్పేసి అంటారు చూసారా, ఆ తరహాలో posani krishna murali నా కడుపులు నొప్పి వస్తుంది, నాకు అది నొప్పి వస్తుంది, ఇది నొప్పి వస్తుంది అన్నాడు. తీరా సీఏ గారే డైరెక్ట్గా చెప్పాడుగా ఈయన అనారోగ్యం అని చెప్పేసి డ్రామాలు వేస్తున్నాడు అని చెప్పేసి, అట్లా ఉంటుంది అనమాట. చివరికి ఆ పరిస్థితికి వచ్చాడు posani krishna murali. ఏంటి అంటే చిన్నపిల్లలాగా నాకు అది నొప్పి వస్తుంది ఇది నొప్పి వస్తుంది అని చెప్పి ఏదో కాసేపు హాస్పిటల్కి వెళ్దామని ఆ వంకలో ఎత్తుక్కోవాల్సిన పరిస్థితికి వచ్చింది. ఎందుకు వచ్చింది తిప్పలు మనకి? అసలు మనం ఏంటి, మన జీవితం ఏంటి? ఎక్కడో పెదకాకాని అనే గ్రామంలో ఉండేవాళ్ళం హైదరాబాద్ వచ్చాం, మనకున్న టాలెంట్ వలన ఎదిగాం, నిలబెట్టుకోవాలి. అంతేగాని మనకెందుకు ఈ రాజకీయాలు? ఇట్లాంటి ఎదవ రాజకీయాలు చేస్తే అంత, చేయకపోతే అంత. దానికోసం ఉన్న పరువు అన్ని గంగలో కలిసిపోతున్నాయి కదా. ఇంతకాలం సంపాదించుకున్న పేరు పరువు ప్రతిష్ట మొత్తం గంగలో కలిపేసారు ఒకే ఒక్కసారి. మరి పిఆర్పీలో ఉన్నప్పుడు పెద్దగా ఏమీ లేదు. ఆ తర్వాత ఎప్పుడైతే వైసీపీలోకి వచ్చారో వైసీపీ విపక్షంలో ఉన్నప్పుడు కూడా ఏమీ లేదు, ప్రతిపక్షంలో ఓడిపోయినప్పుడు. ఎప్పుడైతే అధికారం చేతికి వచ్చిందో ఒక జగన్మోహన్ రెడ్డి గారికే కాదు, ఆ పార్టీలో ఉన్న చోటా మోటా నాయకులందరికీ కూడా కొమ్ములు వచ్చేసినాయి ఏమో, వెర్రవీగిపోయారనమాట. ఆ కొమ్ములన్నీ కూడా ప్రజలు డైరెక్ట్గా ఇప్పుడు ఇచ్చేశారు కాబట్టి ఇక ఎవరికాళ్ళు సర్దుకొని సైలెంట్గా ఉండారు. చూద్దాం ఇక ముందు ముందు ఎన్ని పోలీస్ స్టేషన్లు ఎన్ని కేసులు అవుతాయి, ఏంటి ఎన్ని కోర్టులకు వెళ్లాల్సి వస్తుంది ఏంటి అనేది. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా పోసాని కోసం పోటీ పడుతున్న పోలీసులు ప్రధానంగా ఏదైతే కోర్టు ఆర్డర్తో సహా వాళ్ళు వెళ్ళిపోయి మాకు కావాలి మాకు కావాలని చెప్పేసి ఏదైతే వెళ్ళి అరెస్టులు చేస్తున్నారో దానిపైన ఇప్పుడు మనం విశ్లేషించుకున్న దానిపైన మీ అభిప్రాయాన్ని కామెంట్ సెక్షన్లో తప్పకుండా తెలియజేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన Aadhan ఛానల్ సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.